Hi friends, welcome to Biology for DSC. Friends, DSC school assistant విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అనే ఈ పుస్తకంలో వైయక్తిక భేదాల అర్థము, స్వభావాన్ని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రీవియస్ వీడియోలో మనం వైయక్తిక భేదం యొక్క ఇంట్రడక్షన్ చూసాం కదా. ఈ వీడియోలో మనం వైయక్తిక భేదాల అర్థము, స్వభావాన్ని గురించి డిస్కస్ చేద్దాం. తరగతిలో ఉండే ఏ ఇద్దరు విద్యార్థులు ఒకేలా ఉండరు. అనేక అంశాలలో వారిలో విస్తృతమైన వైవిధ్యం ఉంటుంది. శారీరక లక్షణాలైన ఎత్తు, బరువు, శరీర వర్గాలలోనూ మానసిక అంశాలైన ప్రజ్ఞా పాటవాలు, అభిరుచులు, దృక్పథాలు, సామర్థ్యాలు, ఉద్వేగాలు, సర్దుబాట్లలోనూ పాఠ్యాంశాల సాధనలోనూ విద్యార్థులలో వైవిధ్యం ఉంటుంది. వీటినే వైయక్తిక భేదాలు అంటారు. వ్యక్తిని వ్యక్తిని వేరు చేసి చూపించే ప్రతి లక్షణాన్ని వైయక్తిక భేదాలు అంటారు. వైయక్తిక భేదాలు ప్రముఖంగా ఈ క్రింది అంశాలలో కనపడతాయి. అవి ప్రజ్ఞా పాటవాల స్థాయి, శారీరక లక్షణాలు, పాఠ్యాంశ విషయాల సాధన, దృక్పథాలు, మూర్తిమత్వ లక్షణాలు, లైంగిక భేదాలు, ఉద్వేగ రీతులు, సాంఘిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు. వైయక్తిక భేదాలకి కారణాలు అనువంశికత, పరిసరాలు, లైంగిక భేదాలు, జాతి, వయస్సు. వైయక్తిక భేదాలపై శాస్త్రీయ పరిశోధన చేసి మానవ మితి ప్రయోగశాలని స్థాపించిన వాడు గాల్టన్. మరొకసారి ఫస్ట్ నుంచి చూద్దాం. వైయక్తిక భేదాల అర్థము, స్వభావం. మనకి ఒక తరగతిలో చూసినట్లయితే ఏ ఇద్దరు విద్యార్థులైనా ఒకేలా ఉంటారా? ఉండరు. అనేక అంశాలలో వారిలో విస్తృతమైన వైవిధ్యం అంటే డిఫరెన్స్ ఉంటుంది. శారీరక లక్షణాలైన ఎత్తు, బరువు, శరీర వర్గాలలోనూ, శారీరక లక్షణాలైన ఎత్తు, బరువు, శరీర వర్గాలలోనూ, ఇవేంటి శారీరక లక్షణాలు? ఎత్తు, బరువు, శరీర వర్గం, ఇవేంటి శారీరక లక్షణాలు. మానసిక అంశాలైన ప్రజ్ఞా పాటవాలు, అభిరుచులు, దృక్పథాలు, సామర్థ్యాలు, ఉద్వేగాలు, సర్దుబాట్లలోనూ పాఠ్యాంశాల సాధన, ఇవన్నీ ఏంటి మానసిక అంశాలు. ప్రజ్ఞా పాటవాలు, అభిరుచులు, దృక్పథాలు, సామర్థ్యాలు, ఉద్వేగాలు, సర్దుబాట్లలోనూ పాఠ్యాంశాల సాధనలోనూ విద్యార్థులలో వైవిధ్యం ఉంటుంది. అంటే ఈ శారీరక మానసిక అంశాలలో ఉండే డిఫరెన్స్నే మనం ఏమంటాం? వైయక్తిక భేదాలు అంటాం. శారీరక లక్షణాలైన ఎత్తు, బరువు శరీర వర్గాలలోనూ, అదేవిధంగా మానసిక అంశాలైన ప్రజ్ఞా పాటవాలు, అభిరుచులు, దృక్పథాలు, సామర్థ్యాలు, ఉద్వేగాలు, సర్దుబాట్లు, పాఠ్యాంశాల సాధన, ఇవి ఈ విషయాలలో అంటే శారీరక మానసిక అంశాలలో భేదాలు ఉండడాన్నే మనం వైయక్తిక భేదాలు అంటాం. వ్యక్తిని వ్యక్తిని వేరు చేసి చూపించే ప్రతి లక్షణాన్ని వైయక్తిక భేదాలు అంటారు. వ్యక్తిని వ్యక్తిని వేరు చేసి చూపించే ప్రతి లక్షణాన్ని వైయక్తిక భేదాలు అంటారు. వైయక్తిక భేదాలు ప్రముఖంగా ఈ క్రింది అంశాలలో కనబడతాయి. ఈ మనకి వ్యక్తిని వ్యక్తిని అన్నంగానే మరలా ప్రధానంగా ప్రముఖంగా అని చెప్తున్నారు. ఆ ప్రముఖంగా చెప్పిన అంశాలు ఏంటి అంటే వైయక్తిక భేదాలు మెయిన్గా ఈ 9 అంశాల్లోనూ కనబడతాయంట. అవేంటి? ప్రజ్ఞా పాఠవాల స్థాయి, శారీరక లక్షణాలు, పాఠ్యాంశ విషయాల సాధన, దృక్పథాలు, మూర్తిమత్వ లక్షణాలు, లైంగిక భేదాలు, ఉద్వేగ రీతులు, సాంఘిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు. నెక్స్ట్ వైయక్తిక భేదాలకు కారణాలను చూద్దాం. వైయక్తిక భేదాలకి అసలు ఎలాగా వ్యక్తికి వ్యక్తికి మధ్య ఈ శారీరక మానసిక అంశాలలో భేదాలు ఎందుకు వస్తున్నాయి? మెయిన్గా కారణం ఏంటి అంటే 5 కారణాలు ఉన్నాయి. అనువంశికత, పరిసరాలు, లైంగిక భేదాలు, జాతి, వయస్సు. ఇవన్నీ వైయక్తిక భేదాలకి కారణాలు. వైయక్తిక భేదాలపై శాస్త్రీయ పరిశోధన చేసి మానవ మితి ప్రయోగశాలను స్థాపించినవాడు గాల్టన్.